హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే సేమియా ఉప్మా. మన ఇంట్లో ఇడ్లీ పిండి అయిపోతే కనుక మనకి ముందుగా గుర్తొచ్చేది ఉప్మా. ఆ ఉప్మాని మనం ఇంకొంచెం టేస్టీగా, కొంచెం హెల్దీగా ఇలా సేమియాతో చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంటిల్లపాది కూడా ఈ సేమియా ఉప్మాకి ఫ్యాన్స్ అయిపోతారనమాట. మనం పొడి పొడిగా చేసుకుంటే సేమియా ఉప్మా టేస్ట్ అనేది బాగుంటుంది. ముద్దగా కాకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక గ్లాస్ వరకు సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుంది. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేలాగా మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందామండి సేమియాని. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్లేట్లో ఉంటే ఆ పాన్ హీట్కి ఇంకొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోతుందన్నమాట. ఒక ప్లేట్లో తీసుకుని మనం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ అయితే ఆవాలను యాడ్ చేసుకోండి. నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మీరు జీలకర్ర కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను ప్రతి తాలింపులోనూ కూడా నేను జీలకర్ర యాడ్ చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ఈ పోపులన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 10 జీడిపప్పు బద్దలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసిన తర్వాత అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీలు అయితే తీసుకున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా త్వరగా మగ్గాలంటే మనం సరిపడేటట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ పచ్చి బఠానీలని నేను ఒక వీడియో చేసి ఒక సంవత్సరం వరకు నిలవ ఉండేలాగా పోస్ట్ చేశానండి. అప్పుడు చేసి పెట్టుకున్న ఫ్రోజన్ బఠానీస్ అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ సేమియా ఉప్మాలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఈ వెజ్జెస్ అన్నీ కొంచెం మగ్గేలాగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ సేమియాకి మనం 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి.
వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రోస్ట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సేమియాని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి చక్కగా కుక్ అవుతుందండి. మనకి ఎక్కడ కూడా పలుకు అనేది లేకుండా పొడి పొడిగా చాలా చక్కగా అయితే ఉడుకుతుందనమాట. ఈ సేమియా ముద్దగా లేకుండా ఉంటుంది. మనకి చేతికి అంటుకోకుండా చాలా పొడి పొడిగా వస్తుంది. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మధ్యలో మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో ఈ ప్రాసెస్ అనేది ఒక 2 టైమ్స్ గరిటతో కలుపుతూ ఉంటే మనకి సేమియా కూడా చక్కగా ఉడికిపోతుందండి. లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మనం కలుపుకుంటే మనకి పొడి పొడిలాడే సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఎక్కడ వాటర్ అనేది లేకుండా చాలా చక్కగా ఉడుకుతుందండి. మనం వేసిన వాటర్ చాలా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూడండి, చాలా చక్కగా వచ్చింది ఈ సేమియా ఉప్మా. చాలా పొడి పొడిలాడుతూ చాలా డెలిషియస్గా ఉందన్నమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. సేమియా ఉప్మా చేసుకున్న, సేమియా పులావ్ చేసుకున్న మనకి పొడి పొడిలాడుతూ రావాలి అంటే కనుక మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం సేమియాని ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా మనకి రోస్టెడ్ సేమియా కూడా దొరుకుతుందండి. అదైనా మనకి పొడి పొడిగానే వస్తుందన్నమాట. చూసారు కదండి, సేమియా ఉప్మా అయితే చక్కగా రెడీ అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే ఇందులో నిమ్మకాయ పిండుకుని కూడా తినొచ్చండి. అసలు నిమ్మకాయ కూడా పిండుకుని తినాల్సిన అవసరం లేకుండానే అలానే తినేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్లో ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇలా వెరైటీగా సేమియా ఉప్మా కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.